నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని 2వ వార్డు గాంధీ సెంటర్ నందు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ని గెలుపును కాంక్షిస్తూ ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఎన్నికల శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య, మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ పాల్గొని మాట్లాడుతూ, భారతదేశంలో 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వ పాలనలో ఉండి ఎటువంటి అభివృద్ధి సాధించలేదని, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావాలని, దేశ ప్రజల కోసం ప్రాణాలర్పించిన కుటుంబం గాంధీ కుటుంబమని, ఆ కుటుంబం రుణం తీర్చుకోవాల్సిందే అవసరం ఇప్పుడు ఏర్పడిందని అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలంటే ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటు వేసి మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరిశీలించే దిశగా మీ అందరం కూడా ముందుకెళ్తామని చెప్పేసి ఎటువంటి ఇబ్బందులు మీరు పడకుండా ఉండేదే మా లక్ష్యం. కాబట్టి ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ దిశగా మేము పనిచేయాలన్నా, పైనుంచి నిధులు తీసుకురావాలన్నా ఖచ్చితంగా మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత ఒబీడియంట్ గా ఉన్నామో తెలియచేయాలంటే ఒక ఓటింగ్ రూపంలో రేపు కథానాయకులు వస్తారు. మన ఇల్లందు కథానాయకులు అంటే మీకు ఎట్టున్నారో తెలుసు. ఓట్లు ఆడడానికి రేపు ఎల్లుండి మరి ఇక్కడికి వస్తారు. ఆ బుడబుక్కల మాటలు మీరు ఎవరు నమ్మొద్దని, ఎవరు పాలకులు ఎవరు పనిచేసేవారు మీకు తెలుసు కాబట్టి ఆ పనిచేసేటువంటి నాయకత్వంలో మీరందరూ కూడా ఓట్లేసి, ఇప్పుడే సోదరుడు చెప్పాడు, ఒకటో వార్డు కౌన్సిలర్ మా వార్డు నుంచి 600 ఓట్లు మెజారిటీ వచ్చింది సుమారు. అదేవిధంగా 24 వార్డులకు సంబంధించి ప్రతి వార్డు కూడా గతంలో వచ్చినటువంటి 10,000 చిల్లర మెజారిటీకి మించి మన యొక్క టౌన్ లో, అదేవిధంగా నియోజకవర్గంలో 57,000 మెజారిటీ కాస్త 75,000 పైన మనం తెచ్చుకునే విధంగా మనందరం కూడా కంకణబద్ధులై పనిచేయాలని. ఎందుకంటే ఇప్పుడే సోదరులు చెప్తా ఉన్నారు మహాసముద్రం అని. ఈ మహాసముద్రంలో చాలా మంది ఉంటారు. ఎవరికి వారు నిస్వార్థంగా, ఎవరికి వారు వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా జెండా పట్టుకొని ఈ యొక్క పాంప్లెట్ పట్టుకొని రేపటి నుంచే యుద్ధంలో మనం నిమగ్నమై పెద్దలు పోరిక బలరాం గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించి, కనకయ్య గారు వారు గెలవడమే కాదు, వారు పంపించినటువంటి ఎంపీ అభ్యర్థులు కూడా అదే మెజారిటీతో గెలిపించారని కనకన్నకి అప్రిషియేట్ వచ్చే విధంగా మనందరం కూడా పనిచేయాలని, దానికి అనుకూలంగా మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి నాయకత్వాన్ని కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
మీరందరూ యూనిటీగా కాంగ్రెస్ పార్టీని గెలిపితే నేను కనకన్న కలిసి ఈ నియోజకవర్గానికి డెవలప్ దశగా, మీ పిల్లల ఉద్యోగ దశలుగా తప్పకుండా తీసుకెళ్తామని చెప్పి మీతో నేను ఇది ఒక దేవాలయం, దేవాలయం అంటే అందరు పబ్లిక్ ఉన్న అక్కా చెల్లెలు ఉన్న దేవాలయం. ఈ దేవాలయంలో మేము అబద్ధాలు ఆడతలేము.
సింగరేణి కాలరీస్ లో కూడా ఇవాళ బెనిఫిట్ తో నడిపిస్తాం. ఆ రోజుల్లో ఎవరండి చేసింది వాళ్ళకి తెలుసు. నేను చేసిన సింగరేణి కాలేజీ 51% కావాలని తెలంగాణ కన్నా ఆ రోజు 49 ఉండే మనకు 51 నేను చేయించిన, అందరు పిలిపించి అక్కడ ఢిల్లీ పిలిపించి ఇదే కార్మికులందరికీ పిలిపించి మొత్తం నేను చేయించిన కొత్తగూడెం ఎండి దగ్గర కొట్లాడి ఢిల్లీలో. అంతకుముందు లేదు 51% తెలంగాణకు. నేను ఏ పనులు చేసినా మీకు చెప్తే చాలా పనులు ఉన్నాయి, కాకపోతే నేను చెప్పుకోకు కూర్చున్నా. ఎవరికైనా ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ఎవరైనా ఉండని ఆడించవచ్చు. అరే తెలంగాణ సాధించినాం, 12 మంది కలిసి పార్లమెంట్ లో దేశానికి గజగజలు ఆడించినాం. ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. మంచి మానవత్వంతో పబ్లిక్ అవసరం ఉన్నది కొట్లాడితే ఏ దేవుడైనా ఇస్తాడు. ఎంత పెద్ద మన దగ్గర భక్తి ఉంటే కూర్చొని కూడా దేవుని దగ్గర కూడా సాధించవచ్చు. కాబట్టి మేము చేయగలిగినాం, చేస్తాం కూడా. మీరందరూ కూడా మాకు 24 వార్డులు మీరే తిరిగి మీరు సాధించి నాకు ఓటేసి కనకన్నకి ఎట్లా గెలిపించారో నాకు కూడా అదే విధంగా గెలిపించినట్టయితే మీకు అందరికీ పాదాభివందనాలు. నాకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారికి వేసినట్టు, సోనియా గాంధీ గారికి మీరు వేసినట్టు ఓటు. ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందమ్మా, మీకు 1,00,000 రూపాయలు వచ్చే నెల నుంచి వచ్చేస్తుంది, ఈ కూడా మీకు వచ్చేస్తుంది. నాకు ఓటేస్తే మీరు రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్టు, ఇప్పుడు మీరు ఓటేస్తే మా ముగ్గురికి వేసినట్టు. కనకన్నకు ఒక ఓటు, నాకు ఒక ఓటు, రాహుల్ గాంధీకి ఒక ఓటు.
మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ వచ్చిన పరిపాలించే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. దేశంలో కులాలు మతాలు లేనటువంటి గొప్ప పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదని చెప్పి ఈ సందర్భంగా ఏం చేస్తా ఉన్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. మొన్నటికి మొన్న అమిత్ షా గారు చెప్పారు, ముస్లిం సోదరులందరూ కూడా వారికి ఉన్న రిజర్వేషన్ తీస్తానని చెప్పి మానేయని చెప్పి వారు చెప్పినటువంటి పరిస్థితి మరి కాంగ్రెస్ అలాంటి పరిస్థితి లేదు. అన్ని కులాలు, అన్ని మతాలు అన్నిటి కూడా కాపాడే బాధ్యత ఒక గొడుగుల దేశం మొత్తం ఎలాంటి కులానైనా భరించే శక్తి ఉన్నటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా మనందరం కూడా హస్తం గుర్తుపై ఓటు వేసి బలరాం నాయక్ గారిని పెద్ద ఎత్తున మెజార్టీ ఇవ్వాలి. వారిని గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధాని చేసే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా మిత్రులారా. జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరు గట్టిగా చేతి గుర్తుకే, బలరాం నాయక్ గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.